కావలిలో వైసీపీ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది ఆ పార్టీకి బలమైన బీసీ నేతగా ఉన్న జనిగర్ల మహేంద్ర యాదవ్ వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది ఆయనతో పాటు మరికొంతమంది మాజీ కౌన్సిలర్లు కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు ఈ మేరకు శనివారం సాయంత్రం కావల్లో విలేకరుల సమావేశంలో జనిగర్ల మహేంద్ర యాదవ్ మాట్లాడుతూ కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వివరించారు గత ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ వైసీపీ పార్టీలో తాను కొనసాగానని కానీ కొన్ని అనివార్య కారణాలలో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు త్వరలోనే తమ అనుచరులతో చర్చించి ఏ పార్టీ చేరేది నిర్ణయం తీసుకుంటామని వివరించారు ఆయనతో పాటు మాజీ కౌన్సిలర్లు తోట శ్రీహరి బొబ్బనబోయిన శ్రీనివాసులు సమాధి రవి మాలాద్రి కొండలతో పాటు మరికొంతమంది వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు మిత్రులు మీడియా మిత్రులందరికీ పెద్దలకి ఈ సమావేశంలో కూర్చున్న నాకంటే పెద్దలు సీనియర్ మోస్ట్ కౌన్సిలర్లు కానీ అదేవిధంగా పెద్దలు కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీడియా సమావేశం ఏర్పాటు చే చేసిన ఉద్దేశం ఏంటంటే గత నేను గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో అదేవిధంగా వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాను అదేవిధంగా మా అమ్మగారు కూడా కౌన్సిలర్గా కూడా ఐదో వార్డు కౌన్సిలర్గా కూడా అత్యధిక మెజార్టీతో జిల్లాలోని అత్యధిక మెజార్టీతో గెలటం జరిగింది అదేవిధంగా నేను కూడా వైఎస్ఆర్సిపి పార్టీలోనే ఏదో నా వంతు సేవ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ వచ్చాను కానీ ఈరోజు నేను వైఎస్ఆర్సిపి పార్టీని రాజీనామా చేసే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నేను కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను ఇదేవిధంగా నాతో పాటు కూడా కొంతమంది పెద్దలు కౌన్సిలర్లు కొన్ని వార్డులో ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి వాళ్ళు కూడా మాట్లాడతారు అదేవిధంగా కొంతమంది అది వార్డ్ ఇన్ఛార్జీలు అయితేనేమి కౌన్సిలర్లు అయితేనేమి వాళ్ళందరూ కూడా పెద్దలు అదే పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళు కూడా నీతో పాటే అని చెప్తూ వాళ్ళు కూడా రాజీనామా చేస్తున్నారు కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ మీడియా మిత్రులకి అందరికీ ప్రజలకి అందరికీ ముఖ్యంగా నేను ఈ రోజు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యత్వం నుంచి వైదొలుగుతున్నానని తెలియజేస్తూ ఈరోజు పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను ముఖ్యంగా పాటు కొంతమంది ఇక్కడ ఉన్నారు పెద్దలు అదే తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా తోట అన్న అదే మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అక్క వాళ్ళ వైఫ్ గారు కూడా అన్న కూడా సీనియర్ మోస్ట్ నాకంటే సీనియర్ మోస్ట్ ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు అన్ని పార్టీలో కొనసాగుతున్నారు అదేవిధంగా సమాధి రవి ఆయన కూడా వాళ్ళ మిస్సెస్ కానీ కౌన్సిలర్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోనే పుట్టినపై కొనసాగుతున్నారు అదేవిధంగా కొండలన్నోళ్ళు కూడా అక్కడ ముప్పై రెండో వార్డులో ఇన్ఛార్జి వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నారు అదేవిధంగా మాజీ ఐదో వార్డులు నాలుగో వార్డు అట్లాగా అన్న రెండుసార్లు ఉభమైన శ్రీనివాసులు అన్న వాళ్ళ వైఫ్ కౌ కౌన్సిలర్లుగా మూడు సార్లు చేశారు వాళ్ళు కూడా కొనసాగుతున్నారు అదేవిధంగా మాల్యాద్రి అన్న కూడా అక్కడ ఇరవై ఒకటో వార్డుకి వాళ్ళు ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు అదే విధంగా నాతో పాటు చెరువు వైస్ ప్రెసిడెంట్గా ఆవుల కలయ్య గారా అదే విధంగా శ్రీనివాసులు గారు రైతు నాయకుడుగా అట్లాగా జనార్థన కొంతమంది అందరూ కూడా కొంతమంది ఇంకా పేర్లు ఉన్నాయి ఎక్కువ చెప్పుకుంటా పోతే కాదు అలాగా కొంతమంది అందరం కలిసి ఒకే విధంగా పోదామనే అని రాజీనామా చేద్దామని అనుకుని అందరం కూడా ఈరోజు రాజీనామా చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నానుకోలేదు పెద్దలు అక్కడ ఉన్న అందరూ కూడా నాకంటే పెద్ద వయసు వాళ్ళే చిన్న వయసు వాళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నారు అదే సీనియర్ మోస్ట్ నాయకులు ఉన్నారు అదేవిధంగా నాతో నడిచే కార్యకర్తలు మా ప్రాంతంలో ఉన్న పెద్దలు అందరూ కౌన్సిల్ ఇన్ఛార్జీలు ఎంపిక అందరూ కూడా కలిసి కూర్చొని అప్పుడు వాళ్ళ నిర్ణయం మేరకు ముందుకు వెళ్ళడానికి ఆలోచించారు ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం కావడానికి నేను గత కాంగ్రెస్ గవర్నమెంట్ కౌన్సిలర్గా మా మిసెస్ రావణ్ కుమార్ వైస్ గారు పోటీ చేసి ఆమె ఫస్ట్ ఆరోగ్యంగా రాలేకపోయింది మేము ఆంధ్ర కొన్ని కారణాల వల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాము అందువల్ల ఈ పార్టీ సమా ఈ మీడియా మీడియా సమావేశం ఏర్పాటు ఈరోజు ఈ వైసీపీ పార్టీకి రాజీనామా చేసేదానికి మేము నిర్ణయించుకొని గత కాంగ్రెస్ పార్టీలో మా బిస్ కౌన్సిలర్గా పనిచేశారు వైసీపీ ముప్పై ఆరో ఒకటి ఇన్ఛార్జిగా చేశాను ఈరోజు కొన్ని కారణాల వల్ల వైసీపీ పార్టీకి రిజైన్ చేస్తూ నా వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలతో పెద్దలతోటి సంప్రదించిన తర్వాత స్వామితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని తెలియజేస్తాను మాది నాలుగవ వర్డ్ నా పేరు ఓ శ్రీనివాసులు కొన్ని కారణాల వల్ల నాకు వైసీపీలో కొంచెం బాధ అనిపించి రాజీనామా చేస్తాను నేను ఇరవై ఒకటో వాటిలో కూ వర్కింగ్ ఛార్జిని కూడా చేస్తున్నాను గత యానాదిరెడ్డి గవర్నమెంట్ యానాదిరెడ్డి పరిపాలన బ్రాంచ్ ఆయనతో నేను నేను నడుస్తూ ఉన్నాను ఆయన పీరియడ్లో రజిక వాషర్మెన్ సొసైటీగా కూడా నేను పనిచేశాను ఆ తర్వాత నెల్లూరు జిల్లా రజిక యోజన సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్ పనిచేశాను ఆ తర్వాత ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ చేస్తూ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ఆ పార్టీకి రాజీనామా చేస్తాను వ్యక్తి చెప్పుకుంటే మహేంద్ర స్వామి కాబట్టి